ఈరోజు మనం జ్వాలా తోరణం ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. మరి ఈ కార్తీక మాసంలో వెలిగించే జ్వాలా తోరణం అనేది సాధారణ ఆచారం కాదు. ఇది శివపార్వతుల దివ్య స్మృతి, పాపాలను దహనం చేసే పవిత్ర జ్యోతి, కుటుంబాన్ని రక్షించే ఆధ్యాత్మిక కవచం. జ్వాలా తోరణం చీకటిని వెలుగులోకి మార్చే శక్తి, మనసుని భక్తిలోకి నడిపించే మార్గం. కార్తీక మాసం అందించే అత్యంత పవిత్ర సంప్రదాయం. మరి ఈ జ్వాలా తోరణం కథ, కార్తీక మాసం ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో అడవిలో ఒక చిన్న గ్రామం ఉండేదట. ఆ గ్రామంలో పార్వతీదేవిని అత్యంత భక్తితో పూజించే ఒక భక్తురాలు నివసించేదట. ఆమె ప్రతిరోజు శివపార్వతుల పూజ చేసి కార్తీక మాసంలో ప్రత్యేకంగా దీపాలు వెలిగించేదట. ఒకరోజు భక్తురాలు పూజ చేస్తుండగా పార్వతీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పిందట. కార్తీక మాసంలో నీ ఇంటి ముందు రెండు కర్రలు నాటి వాటి మీద గరికతో తోరణం కట్టి వెలిగిస్తే అది నాకు చేసిన మహాసేవ. ఆ జ్వాలా తోరణం కింద నుండి వెళ్ళే వారిని యమధర్మరాజు దూరంగా ఉంచుతాడు. ఆ దీపం శివుని జ్యోతిర్లింగం రూపానికి ప్రతీక. అలా పార్వతీదేవి ఆ భక్తురాలికి జ్వాలాతోరణం యొక్క రహస్యం గురించి చెప్పిందట. మరి జ్వాలాతోరణం దీని వెనుక ఉన్న పౌరాణిక కారణం గురించి తెలుసుకుందాం. శివపార్వతుల ఏకత్వానికి సంకేతం ఈ జ్వాలాతోరణం. రెండు కర్రలు శివపార్వతులను సూచిస్తాయి. వాటికి కట్టే తోరణం వారి ఐక్యత, దాంపత్య సామరస్యం, శాంతి సూచకం. వెలిగించే జ్యోతి శివుని ఆనంద తాండవం. జ్వాలలు శివుని నిత్య జ్యోతి, జ్యోతిర్లింగం రూపాన్ని గుర్తు చేస్తాయి. మరి గరిక అంటే దర్భ. ఇది దేవతలకు అత్యంత ప్రీతికరమైనది. అది నెగిటివిటీ, దోషాలను దూరం చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. దాని కింద నడిస్తే యమలోక దోషం దూరం అవుతుంది. ఒకప్పుడు యమధర్మరాజు దేవతలను అడిగాడట, ఎవరిని తప్పించాలి, ఎవరిని రక్షించాలి అని. అప్పుడు శివపార్వతులు చెప్పినట్లు జ్వాలాతోరణం కింద భక్తితో నడిచేవారిని యముడు బాధించడని భక్తులు నమ్ముతారు. జ్వాలాతోరణం కింద ఎందుకు నడుస్తారంటే పాపాలు దహనం కావడం, కష్టాలు దోషాలు తొలగిపోవడం, శివపార్వతుల దివ్యకరణ పొందడం, యమదోషం దూరం అవడం. మరి జ్వాలాతోరణం ఎలా వేస్తారంటే, ఇంటి ముందు లేదా శివాలయాలలో రెండు బలమైన కర్రలు పాతి వాటిపైన గరిక అంటే గడ్డి తోర తోరణంలా కడతారు. కార్తీక మాసంలో ఒక రోజున సాయంత్రం తోరణానికి అగ్గి పెడతారు. జ్వాలలు పైకి లేవగానే కుటుంబం అంతా కొత్త బట్టలు ధరించి ఆ జ్వాల కింది నుంచి భక్తితో నడుస్తారు. దీనిని శివపార్వతుల ఆశీర్వాదంగా భావిస్తారు. ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, జ్వాల శివుని శక్తి, తోరణం పార్వతీదేవి యొక్క కరుణ. ఆ జ్వాలా తోరణం కింది నుండి నడవడం అంటే జీవితంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌఖ్యం కోసం. ఇది కుటుంబ బంధాలను బలపరిచే ఒక ఆచారం. మరి మీరేమంటారు? Thank you.